Friends, good morning. ఈరోజు aratikaya వేపుడు చూపిస్తున్నానండి. ముందుగా చేతికి ఒక ఆయిల్ కొంచెం రాసుకోండి, ఎందుకంటే aratikaya ఇది ఊరికనే కలర్ అంటేసుకుంటుంది అనమాట. ఇలా మనం చేతికి ఆయిల్ రాసుకొని అది చెక్కు తీస్తే మనకి ఆ కలర్ అంటుకోదు. నేను చూపిస్తాను చూడండి. ముందుగా అరటికాయని ఉడకపెట్టుకుంటానండి నేను కొంచెం సేపు, ఒక 5 మినిట్స్ అలాగా, ఎందుకంటే మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. అది చూసారా, ఇలా పీల్ చేసుకోవాలి. పీల్ చేసుకునేటప్పుడు మన చేతికి అంటుకుంటుంది అనమాట. సో అలా అంటుకోకుండా ఆయిల్ రాసుకుంటాం మనం, ఓకేనా. ఇదిగోండి, కొంచెం వాటర్ పెట్టుకొని ఒక బౌల్లో నేను aratikaya కట్ చేసుకుంటున్నాను. ఓకేనండి, మనం రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా మన ఇష్టం అండి. ఫ్రైకి నేను బంగాళదుంప ఫ్రై చేసినట్టు aratikaya ఫ్రైలాగా మా పిల్లలు ఇష్టపడతారనమాట. మళ్ళీ అది aratikaya అని తెలిస్తే తినరు, ఆలు ఫ్రై అని చెప్పి మబ్బి పెట్టి పెట్టేస్తూ ఉంటారు అనమాట. పిల్లలు అంతే కదండి, మంచివేవి తిన్నంటారు. అది అప్పుడప్పుడు ఇలా అన్ని ఆకుకూరలు కాయగూరలు అన్నీ పెడుతూ ఉండాలండి పిల్లలకి, అన్ని విటమిన్స్ వెళ్ళాలి. చూడండి, నేను aratikaya కోసినా చెయ్యి అంటుకోలేదు కలర్ అనేది, ఓకేనా. ఎందుకంటే అన్ని విటమిన్స్ వెళ్తేనే పిల్లలు మంచిగా ఉంటుందన్నమాట. సో నేను నాన్ వెజ్ అలాగే పెడతాను, ఆకుకూరలు పెడతాను, క్యారెట్ అండ్ కాయగూరలు అన్నీ పెడతాను అనమాట పిల్లలకి. అది ఎక్కువ క్వాంటిటీ కాదండి, కొంచెం క్వాంటిటీ పెట్టినా అన్నీ వెళ్ళాలి పిల్లలకి, ఓకేనా. నెక్స్ట్ ఒక కళాయిలో ఆయిల్ తీసుకున్నానండి. ఈవెన్ మీకు సరిగ్గా నేను క్యాప్చర్ చేయలేదు, అంటే నేను రికార్డ్ అవుతుంది కదా అనుకున్నాను, కానీ సరిగ్గా రాలేదనమాట, ఏమనుకోవద్దు, ఓకేనా. తర్వాత పోపు ఐటమ్స్ వేసుకోవాలండి. ఒక కళాయిలో స్టవ్ అంటించుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు ఐటమ్స్ వేసుకున్న తర్వాత ఒక ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. తర్వాత మనం 2 ఆనియన్స్ కట్ చేశాను కదండి, అవి వేసేసుకోవాలి. మనం వేసుకున్న తర్వాత వేపుకోవాలండి కొంచెం బ్రౌన్ కలర్లో. అందుకని ఇదిగోండి తర్వాత నేను చూసుకున్నాను అనమాట, కళాయి కనిపించట్లేదని చెప్పి. సో ఏం ఇగ్నోర్ చేయండి ఫస్ట్ వీడియో కొంచెం, ఓకేనా. ఆనియన్ వేసుకున్న తర్వాత బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఉంచుకోవాలండి. ఈ లోపు మనకి aratikaya ఉడికిపోతూ ఉంటుంది. దానిలో కొంచెం ఉల్లిపాయలోనే కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలండి, ఓకేనా. ఇది కొంచెం మగ్గిన తర్వాత aratikaya ముక్కలు తెచ్చి దీనిలో యాడ్ చేసుకోవాలండి. వడకట్టుకొని ఆ వాటర్ని బయట పడేసేయండి, వాటర్ ఉండకూడదు, ఓకేనా. చూసారా aratikaya కలర్ అంతా మారిపోయింది మొత్తం, చూసారా మంచిగా ఉడికిపోయింది అనమాట. ఇంకేం లేదు, మనకు 5 మినిట్స్ చక్కగా aratikaya fry అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం పట్టదు ఇలా చేస్తే కనుక, ఓకేనా. ఇంకేం లేదండి. నెక్స్ట్ కారం కొంచెం మనకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది కొత్తిమీర అవి కూడా యాడ్ చేసుకోవచ్చు మనకు కావాలంటే, లేకపోతే కనుక ఇలా అయినా సరే బాగుంటుందండి. పప్పుచారు, aratikaya వేపుడు అలాంటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. టమాటా పచ్చడి, ఏదో రోటి పచ్చడి ఇలా చేసుకుని ఉంటే, అంటే ఇప్పుడు రోళ్ళు లేవులేండి చాలా వరకు, మళ్ళీ ఇప్పుడు జనరేషన్ స్టార్ట్ చేసామన్నమాట రోల్స్లో దంచడం. కానీ మిక్సీలో అయినా అలాంటి పచ్చళ్ళు చేసుకుని తింటే బాగుంటుంది కాంబినేషన్లోకి, ఓకేనా. బాయ్.